హాయ్ అండి, బాదం ఖీర్ని ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేసి చూసారా? లేదు అంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కాకుండా ఈ సమ్మర్ సీజన్లో ఫుడ్ తినడానికి పిల్లలు మారం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టడం వలన మంచిగా ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే బయట ఫుడ్ తినాలి అన్న క్రేవింగ్స్ కూడా కంట్రోల్లో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. అంతకంటే ముందు మన వీడియోస్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారు కదా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని అయితే చూసేద్దామా? Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈ బాదం ఖీర్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా చిన్న ప్రాసెస్ అయితే ఉందండి. దానికి కాను ఒక బౌల్ని తీసుకునేసి దానిలో 2 స్పూన్స్ వరకు బాస్మతి రైస్ని యాడ్ చేసి నీట్గా క్లీన్ చేసి 2 అవర్స్ పాటు సోక్ చేసుకోవాలండి. ఇలా బాస్మతి రైస్ని తీసుకోవడం వలన మనకు ఖీర్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇలా సోక్ చేసుకున్నటువంటి బాస్మతి రైస్ను పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇంకొక బౌల్ని తీసుకొని దాంట్లో 20 నుంచి 30 వరకు బాదం పప్పుని యాడ్ చేసుకుందామండి. ఈ బాదం పప్పు అనేది మీకు ఆప్షనల్, ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోండి. వీటిని కూడా నీట్గా క్లీన్ చేసి సేమ్ ఒక 2 అవర్స్ పాటు సోక్ చేసుకోవాలి. అలాగే ఎక్స్ట్రా టేస్ట్ కోసం దాంట్లో 5 to 6 వరకు జీడిపప్పును కూడా నీట్గా క్లీన్ చేసి యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ 2 అవర్స్ తర్వాత ఒక కడాయిని తీసుకునేసి దానిలో 1 లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకునేసి బాగా బాయిల్ చేసుకుందామండి. ఇవి బాయిల్ అయ్యే లోపల మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి వాటిని మిక్సీ పట్టుకుందాము. దానికి కాను ఒక మిక్సీ దాన్ని తీసుకునేసి బాస్మతి రైస్ను అలాగే బాదం పప్పును పీల్ తీసుకొని యాడ్ చేసుకుందాము. అలాగే కాజును కూడా యాడ్ చేసి ఒక 2 to 3 spoons వరకు మిల్క్ని యాడ్ చేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక్గా ఉండేలాగా మిక్సీ పట్టుకొనేసి పక్కన పెట్టుకుందాము. ఈ లోపల పాలు మనకి బాగా మరుగుతూ ఉంటాయి కదా, వాటిని బాగా మిక్స్ చేసుకుంటూ ఇలా 10 to 15 minutes పాటు బాయిల్ అవ్వనివ్వాలి. మనకు 1 లీటర్ పాలను ప్యాన్లో యాడ్ చేసుకున్నాం కదా, అవి హాఫ్ లీటర్ వరకు అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఇలా బాయిల్ చేసుకొని మనం పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాం కదా రైస్, కాజు, బాదం మిశ్రమం, ఆ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత మిల్క్ మొత్తం బాగా కలిసిపోయేలాగా ఒక 2 మినిట్స్ పాటు ఆపకుండా ఇలా కలుపుకున్నట్లయితే ఆ మిక్స్ అంతా పాల్లో కలిసిపోయి బాగా సాఫ్ట్గా ప్రిపేర్ అయిపోతుందండి. దీన్ని లో ఫ్లేమ్లో ఇంకో 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. ఇలా కుక్ చేసుకోవడం వలన పాల్లో ఈ మిక్స్ అంతా బాగా కుక్ అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా ప్రిపేర్ అయినటువంటి దానిలో మన టేస్ట్కి తగ్గట్లు షుగర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకో 2 to 3 minutes పాటు కుక్ చేసుకుందాము. ఈ లోపల ఇంకో బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ని తీసుకొనేసి దానిలో 1 స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని బాగా మిక్స్ చేసి ఈ కీర్లో యాడ్ చేసుకుందామండి. ఇలా ఈ కస్టర్డ్ మిల్క్ను యాడ్ చేయడం వలన ఈ కీర్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, అలాగే కలర్ కూడా మంచిగా ఉంటుంది. లేదు మీకు ఈ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే 2 to 3 spoons వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకునేసి కలర్ కోసం కొంచెం సాఫ్రాన్ యాడ్ చేసినట్లయితే మంచి టేస్ట్ కూడా వస్తుంది, అలాగే కలర్ కూడా వస్తుందండి. ఫైనల్గా దీనిలో హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీకు ఇష్టమైతే ఇలా అయినా తినేసేయచ్చు, లేదు అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా ఇచ్చినట్లయితే వాళ్ళు ఈ టేస్ట్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేస్తారు కదా. మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన నాకు ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. తప్పకుండా మన వీడియోస్ని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Home Making Ideas by Viri.